అమ్మ అక్కనే రైల్లో ఫుల్ అయ్యారు. ఎవరు రైలు ఇది? ఇంత రైలు ఉన్నారు. ఎవరిది రైలు ఇది? ఎవరి రైలు ఇది? ఇంతమంది ఉన్నారు రైల్లో. రైలు నిండి వచ్చారు అక్కడి నుంచే. ఎవరు రైలు ఇది? గుంటూరు ఇది మనం పోయేదే. అక్కడి నుంచే ఎక్కువ వచ్చినారు. నీ ఏం మనుషులు అయిపోతారు. పోతూనే చూడు ఎట్లా ఎక్కుతున్నారు. వీళ్ళేంది ఊకే నిలబడినారు? ఏం అంటే ఇది ఉరుకుతుంది అన్నట్టు రైలు. ఈ అమ్మ భయమైంది నాకు రైల్లో మంది ఉంటే. అక్కడి నుంచే నిండి వచ్చినారు అనుకున్నా. కొంచెం కొంచెమే నిండినారు. మనకు దొరుకుతుంది అనతట. సరేనా? రైలు వచ్చింది మొత్తానికి. మనుషులను చూపిద్దామంటే అవతల ఉన్నారు, మనం యువతలు ఉన్నాం. ఈ గలీలో ఎట వాళ్ళేమో వీడు ఉరుకుతున్నారు. ఈ పిల్లోడు ఉరుకుతున్నాడు. అంటే రైళ్ళు ఏడాలంటే ఆగవు. రారా మనం పోదాం, స్థలం పోతుంది. లేపరా ఇది. మీరు ఎక్కడ ఎవరుల్లో ఇల్లు ఎవరుల్లో అక్కడి నుంచి ఫుల్ అయింది రైలు. రా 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 రైలు. ఇక్కడ చూడరా నాయన, మనుషులు చూడరా రే, ఎట్టూరి ఊరుకొస్తున్నారు. అబ్బో రైల్వే ట్రాక్ ఇది, ప్లాట్ఫార్మా. ఇక్కడ చూడరా మనుషులు చూడరా. ఫోన్ పోయింది, ఫోన్ పడిపోయింది నీది. ఎప్పో ఫోన్ పోగొట్టుకుంటావు. ఏ లాస్ట్కి వచ్చినారా? మన రైలు ఆడింది మనది, మన ప్లేస్ పారాని మంచిగా అలా తాగని చచ్చిపోయి పోయిరా.
మన భూ
అసలు అక్కడి నుంచి రైలు ఫుల్ అయిందబ్బా. కొడతారు ఇప్పుడు మన నాకు తెలిసి దానిలో కూడా దొరుకుతారా. మనం ఎక్కనీర్రా, మనల్ని ఎక్కనీయరు.
అదే కదా,
ఇది రేపల్లె కాదు. ఇక్కడ నువ్వే రైలు ఫుల్ అయింది.
మనం కూడా ఇక్కడ నుంచి ఎక్కుదామా?
మరి ఇంకెట్ట పోతావు? అవతల పోదా?
పైనుంచి ఎక్కుదాం.
అవుతుందా అవుతుందా?
అవుతుంది అప్పుడే.
అంత లోపల ఎక్కిపోతారేమని అయినా దిగుతాంపా. పిల్లలు చూడు ఎట్ట పోతున్నారు ఊరికూరికి. మేము కూడా పిల్లలమే అనుకో. రైల్వే స్టేషన్లో అందరు పిల్లలే, ఎందుకంటే సీటు దొరకదు వృద్ధుల్లో. అంటే రైలు పెద్దగా ఉంది అయితే మంది అడగతున్నారు బా, లైన్ నిలవన్నారు పాపం. ఘోరంగా ఉంది అవతల. వీడియో తీయలే నేను, మనసు బాధపడుతుంది తీర్చే వాళ్ళ, ఎందుకంటే నేను కూడా వాళ్ళ లెక్క మంచిదే.
సరేనా మరి ఊకే మాట్లాడుతున్నా నేనే. యో కాలు ముక్కు వాడు కాలు ముక్కుతా డోర్ తీ అంటున్నాడు. నాకు ఒకరు చూడరు అంటే మూసినారన్నమాట.
అందరు ఎక్కినారు దిగి.
కాలు ముక్తా డోర్ తీయరి అంటున్నారు. రే మనం ఎక్కలేమేమో రా, ఈయనే పోదాంపా. ఈడ పోయి అట్లా దూరదామా? దాదా ఇదేనా మన ప్లేసు? యువతల నుంచి యువతలకు దూరొచ్చు కదా. సరే దిగుదామా? దిగురా, మళ్ళీ ఏదైనా వచ్చి భయం అవుతుంది నాకు.
ఏం రాదు, సర్లే ఉంటే ఏం రాదు.
రే ఫుల్ ఉండర్రా, ఫుల్ ఉండరు పబ్లిక్. ఆడ స్థలమే లేదు. ఎట్టే ఎక్కకున్నారు వాళ్ళు, పోకున్నారు. ఏదో రైలు వస్తుందంటున్నావు మళ్ళా. దిగు దిగు అయితే దిగుదాం మేము కూడా. అబ్బో అమ్మా మరి అమ్మ ఇంత కిందికి ఉంది, గబ్బు ఉంది. ఏమైంది దింపుతాను రా.
అన్ని రిజర్వేషన్ ఇవి.
అవు మళ్ళా ఇవి రిజర్వేషన్ అట, మేమే రిజర్వేషనే. ఏదన్నా కొంచెం జరగరన్నా అయిపోతాం.
ఫుల్ అయింది అంకుల్.
మేము మాకు సీట్ ఉంది. ఇది జనరలేనా ఇది?
రిజర్వేషన్.
అవునా సరేనా, వీడియో తెచ్చాను. రారా ఎక్కువ, మాకు సీట్ ఉంది కదా.
వెళ్ళండి వెళ్ళండి.
ఎట్లున్నారు సరే జనాల బాబు. ఇక్కడే కదా ఏదన్నా కొంచెం అటు పోతా.
అన్న కొంచెం జరగ.
మనుషులు ఎక్కువ ఉండారు కానీ కింద ఇంకా 10,000 మంది ఉంటారు. అబ్బా మొత్తానికి లోపలికి వచ్చినాము. మనకు ఒక సీట్ ఉంది, చూద్దాం ఏడుందో.